First time before media. Hello.
ఇలా పెట్టుకోండి.
Yeah, thank you brothers, all media brothers and especially అమ్మ, నాన్న, మా తమ్ముడు, we all here to announce this movie. ఇది మూవీయా లేకపోతే it's an emotional and inspirational story of a true Indian soldier అనేది చెప్పాలనేది నేను చెప్తున్నా ఇప్పుడు. ఇది ఎంత స్ట్రగుల్ నుంచి ఒక నార్మల్ వ్యక్తి బార్డర్లకు వెళ్ళి నేను చస్తే అక్కడే చావాలి అనుకుని స్టార్ట్ చేసిన life, he ended with the same and he came back to his motherland. And ఆయన ఇచ్చిన మనకి ఇన్స్పిరేషనే మనం ఈ మూవీ. ఇది కమర్షియలా నాన్ కమర్షియల్ అనేది మాకు తెలియదు. సినిమా అయితే 100% ఆయన ఎట్లా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎలా ఇన్స్పిరేషన్గా వర్క్ చేశాడో అవన్నీ కూడా దీంట్లో చూపిద్దాం అనేది మా intention of this movie taking. ఇది పాన్ ఇండియా లెవెల్లో చేద్దామని, మేబీ ఇంకా ఫ్యూచర్ మీట్స్లో ఇంకా ఇంకా బెటర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేము. ఫర్ now అంతే.